నమస్తే అండి, welcome to Sowdhamani terrace garden. ఈరోజు మన గార్డెన్లో మిద్దె తోటలో ఒక పళ్ళ మొక్క గురించి చెప్తాను. తర్వాత దొండకాయలు కోసుకుందామండి. దొండకాయలు ఎన్ని రోజుల నుంచో కోద్దాం అనుకుంటున్నాం, కానీ కుదరట్లేదు. ఇవాళ మా అబ్బాయిని రమ్మన్నాను, వచ్చాడు. ఒక పళ్ళ మొక్క గురించి చెప్పి తర్వాత దొండకాయల గురించి చూపించి మీకు హార్వెస్ట్ చేస్తాను. ఇదిగోండి, ఇది కొండ మామిడి చెట్టు అండి. చూడండి ఎలా ఉందో. ఇవి కొండ మామిడికాయలు. ఇవి ఇంతే సైజు ఉంటాయి, పండుతాయి. కానీ ఈ కాయలు పచ్చడి పట్టుకోవచ్చు, మామూలుగా ఉప్పు కారం వేసుకుని తినొచ్చు. చాలా బాగుంటాయి, చాలా టేస్ట్గా ఉంటాయి. చెట్టు చూడండి, ఇది చెట్టు. నేను ఈ టబ్బులో పెట్టాను. ఇది పెట్టి సంవత్సరం అవుతుంది. ఇలా కాయలు పూత ఇలా వచ్చిందండి. చూడండి, ఈ కాయలతో మనం పచ్చడి పట్టచ్చు, కొబ్బరి వేసుకుని, లేదా నిలవ పచ్చడిలాగా కొంచెం చిన్న చిన్న ముక్కలు కోసుకుని అలా కూడా పట్టుకోవచ్చు. పిల్లలైతే ఉప్పు కారం వేసుకుని తింటన్నా కూడా బాగుంటుంది. దీనివల్ల ఏంటంటే ఉపయోగం, ఇది ఏంటంటే మామిడికాయలు అయితే సీజన్లోనే కాస్తాయి, మన ఎండాకాలంలో కాస్తాయి. అదే పునాస మామిడి అయితే సంవత్సరం అంతా, సంవత్సరానికి 2 కాపులు కాస్తాయి. ఇది అలా కాదు, సంవత్సరం మొత్తం చూడండి ఇలా గుత్తులు గుత్తులుగా కాస్తానే ఉంటుంది. మనకి పప్పులో వేసుకోవడానికి కానీ పచ్చడికి కానీ సంవత్సరం అంతా కాయ ఇలా కాస్తుంది, ఇలా పూత వస్తుంది, పిండి వస్తుంది. దీనివల్ల అది లాభం. మిద్దె తోటలో తొందరగా ఈజీగా పెరిగిద్ది, ఎటువంటి దీనికి పెస్ట్ రాదండి, చాలా బాగా పెరిగిద్ది. అందుకని ప్రతి ఒక్కళ్ళు ఇలాంటి పళ్ళ మొక్క ఒకటి వేసుకుంటే వాళ్ళకి చాలా ఉపయోగం అనమాట. పప్పులో వేసుకోవడానికి కానీ పచ్చడి చేసుకోవడానికి కానీ చిన్న చిన్న ముక్కలు కోసుకుని మామూలుగా పచ్చడి కూడా పట్టుకోవచ్చు, అలా కూడా చేయొచ్చు. అందుకని ప్రతి ఒక్కళ్ళు ఇలాంటి మిద్దె తోటలో ఇలాంటి పళ్ళ మొక్క ఒకటి, అదే మామిడి మొక్క ఒకటి పెంచుకోండి. పండినాక తీగ ఉంటాయి, ఇలా పచ్చిగా ఉంటే మట్టుకు పుల్లగానే ఉంటాయి. మామిడికాయ అంత ఇది కాకపోయినా కానీ మామిడికాయ లాగానే బాగుంటాయి. చూడండి, ఒక గుత్తుకు 5 కాయలు వచ్చినాయి, 6 వచ్చినట్టున్నాయి, ఒక కాయ రాలిపోయింది, 5 కాయలు వచ్చినాయి. ఇప్పుడు దొండకాయలు హార్వెస్ట్ చేద్దామండి. ఎప్పటి నుంచో చేద్దాం అంటే మా బాబుకు కుదరక నేను పైకి వచ్చిన చూసి అయ్యో ముదిరిపోతున్నాయి అనుకోవడమే కానీ కోయటం లేదు. ఇవాళ ఖచ్చితంగా కూరకి కట్టి కోస్తున్నాను. చూడండి, నా దగ్గర ఒక 2 చెట్లు ఉన్నాయి. ఆ 2 చెట్లకి ఒక పావు KG వస్తాయి అనుకుంటున్నాను. కింద నుంచే కాయలు ఉంటాయండి, చూడండి మొదల నుంచే కాయలు. దొండ మొక్క కూడా మిద్దె తోటలో చాలా ఈజీగా పెంచుకోవచ్చు. చిన్న చిన్న దాంట్లో కూడా పెట్టచ్చండి, పెద్ద దాంట్లో పెట్టాలని ఏం లేదు. నేను పెట్టిన పార్ట్ కూడా చూపిస్తాను మీకు, ఎంత చిన్నగా ఉందో, దాంట్లో ఎన్ని కాయలు వస్తున్నాయో ఒకసారి చూపిస్తా.
ఏ కాయగూర లేదు ఇది లేదు అనుకోకుండా పైకి వస్తే ఏదో కాయగూర ఆ పైన నాకు అందట్లేదు, మా అబ్బాయికి వస్తాడు, ఇటు పక్కన ఉన్న ఇక్కడికి వస్తాను. ఏదో కాయగూర అండి, ఇది లేదు అనుకోవడానికి లేదు. ఒక పావు కిలో వచ్చినా చాలండి మన కూరకి. ఈ ఏంటంటే ఆకాకు ఉంటాయి, కనపడవు దొండకాయలు, ఎతికెతికి కొయ్యాలి. పైకి వచ్చినాక ఇలా ఎతికెతికి కోసుకుంటే ఖచ్చితంగా దొరుకుతాయి. కానీ సన్న చినుకు పడుతుంది. మామూలుగా వచ్చినప్పుడు మటుకు వానలేదు, ఇప్పుడు మట్టి సన్న చినుకు పడుతుంది. అయినా కోద్దాం, ఇలాగ అయిపోతుంది. కోద్దాం అనుకుంటున్నాం, కొయ్యకుండానే కిందకి వెళ్ళిపోతున్నాం, అవేమో ముదిరిపోతున్నాయి. అనవసరంగా ముదిరిపోయినా మళ్ళీ పనికిరావు కదండి. అసలు చూడండి ఎంతెంతలా ఉన్నాయో చూడండి, ఆ కాకి ఎంతెంతలా ఉన్నాయో చూడండి. చిన్న చిన్న అండి, చిన్న బకెట్లో, ఇది ఈ బకెట్లో పెట్టా చూడండి. ఈ బకెట్లో సగం మట్టే చూడండి, ఈ సగం మట్టిలో ఈ మొక్క పెట్టా, ఎప్పుడో పెట్టా. అది ఇంకా దాన్ని ప్రూనింగ్ చేయమంటారు కానీ నాకు చేయటానికి కూడా ఎందుకో మనసు ఒప్పలా, మళ్ళీ చేస్తే రావేమోనని భయం వేసి అలాగే వదిలేసా. ఆ వదిలేస్తే దానికి కొత్త చిగుళ్ళు వాటంతటికి అవే వచ్చి ఇలా కాయలు అన్నమాట. ఒక తీగ ఏదైనా పాకించుకోవడానికి వీలుగా ఉంటే గనక ఇది ఇలా చక్కగా పావుద్ది. ఇక్కడే చిక్కుడు చెట్టు ఒకటి పాకింది, దొండ చెట్టు, కాకర చెట్టు అన్నీ పాగుతున్నాయి. అందరూ ఉంటే బాబుకు వస్తాడండి, అందినంత వరకు నేను చూపిస్తాను. ఒక్క నిమిషం, ఇదిగో చూడండి, ఇప్పటికి ఇన్ని వచ్చినాయి. ఇంకా ఇది ఒక ఈ చెట్టును ఉన్నాయి చూడండి, కోస్తున్నా చూడండి. నాకు తెలిసి పావు కిలో కాదు, చక్కగా అరకిలో వస్తాయి. అసలు ఎంత సంతోషంగా ఉందంటే ఇలా కోస్తుంటే నేనే నమ్మలేకపోతున్నా. ఎప్పుడు ఒక పావు కిలోనే కోసేదాన్ని, ఇవాళ అరకిలో కోస్తున్నానండి. బాబోయ్ చాలా ఆనందంగా ఉంది. వాన వచ్చితే వచ్చింది కానీ తడిస్తే తడిశాను కానీ చాలా ఆనందంగా ఉంది. ఇగో చూడండి, ఆకుల మధ్యలో కనపడకుండా ఎలా దాక్కున్నాయో. అసలు లావు అయిపోయినాయండి కొయ్యిపోవడం వల్ల ఏమో కానీ చక్కగా. అంటే నేను ఇంత ముదురు ఇంత లావు అవుతాయి అనుకోలే. ఎప్పుడన్నా కొయ్యాలనుకుంటే కొంచెం చిన్నగా అప్పుడే కోసేదాన్ని. ఇది ఆలస్యం అవటం వల్ల ఏమైందంటే కాయలు చక్కగా ఇక్కడ చూడండి, అసలు ఇది చూడండి తోరణం కట్టినట్టు ఎలా ఉన్నాయో చూడండి. 1 2 3 4 5 లైన్ అనమాట, లైన్గా వచ్చినాయి.
ఇదిగోండి ఇటు పక్క కూడా ఉన్నాయి, ఇది ఇక్కడ కూడా ఉన్నాయి. ఈ కనపడ దాక్కుంటాయి, మనము ఎతికెతికి కోస్తే మట్టుకి ఖచ్చితంగా ఉంటాయి. నాన్న ఇంకెక్కడన్నా ఉన్నాయా చూడు, నాకు కనపడతలేదు. ఏది ఏది? ఇది ఒకటి. ఇంకా చెప్పు, నాకు ఇటు పక్క కనపడతలేదుగా. ఇది లోపల ఒకటి ఉంది. వీడియో తీస్తానే చూడొచ్చు, ఎటు పక్కన ఉన్నాయి నాకు చెప్పొచ్చు, చెప్తే నాకు తెలుస్తుంది. పచ్చగా ఉంటాయి కదా ఆకుల మధ్యలో ఉండిపోయి. ఇంకెక్కడ చూడు, ఇక్కడ ఒక కాయ కనబడవు. ఈ తీగల్లో ఆ తీగల్లో అన్ని తీగలు కలిసిపోయినాయి. పాకడం మనం కుదురుగా పెట్టామనుకో వెళ్ళమండి ఒక చోటగా, ఎటు పడితే అటు వెళ్ళిపోతూ ఉంటాయి. అది నాకు అంత దుక్కోయినానా అవి అలా అందనే అయితే నువ్వు పోయి, ఎందుకంటే ఆ అందనకాయలు. ఇంకా అటు అలాగే ఇంకెక్కడో ఒకటి ఉంటుంది, ఈ ఆకుల్లోనే ఏదన్నా ఒకటి ఉంటుంది నాన్న. ఇదిగో చెప్పానా, అది ఆ పైన కూడా ఒకటి ఉన్నట్టు అనిపిస్తుంది. ఇదిగో చూడు. అయిపోయినాయా? చూడండి పాదు ఎంత చిన్నగా ఉంది అసలు. ఆ పాకింది కూడా ఎక్కువ అనిపించట్లా. ఒకసారి పాదం చూడండి, చిన్న పాదే. అటుపు లేదు నాన్న పాదు, ఇక్కడ వరకే ఉంది పాదు. ఈ కొంచెమే పాదు, ఇది ఈ కొంచెం పాదు అంతే. పాదు మట్టుకు ఎక్కువ లేదు. అదే ఇంక అంతవరకే పాదు. చూడండి పావు KG అనుకున్నాం కదండి, పళ్ళు నిండిపోయింది, అర KG వచ్చినాయి. చూడండి ఎంత బాగుందో. మనం పావు KG అనుకున్నాం కానీ బాగా కాసినాయి అండి. 2 రోజులు ఆలస్యం అయితే అయినాయి కానీ చాలా బాగా కాసినాయి. అరకిలో ఉన్నాయి చాలు కూరకి, ఇంతకంటే కావాల్సిందేముంది. అలాగే ప్రతి ఒక్కళ్ళు తప్పనిసరిగా పెంచుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమస్తే. నా ఛానల్ ముందుకెళ్ళాలన్నా, నేను పెట్టే వీడియోలు మీరు చూడాలన్నా నా ఛానల్లో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి తప్పనిసరిగా. నమస్తే అండి.